హలో అండి, weight loss diet day 1 అండి ఈరోజు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ అప్లోడ్ చేసిన పిక్ వచ్చేసి నేను 78.05 ఉన్నప్పుడు, అంటే 1 వీక్ బ్యాక్ వెయిట్ అనమాట ఇది. నేను తర్వాత 1 వీక్ నుంచి వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశానని చెప్పాను కదా. నేను వీడియో మీకు పోస్ట్ చేసినప్పటి నుంచి ఈ వెయిట్ ఉన్నానన్నమాట. ఈ పిక్ ఆ రోజుది. ఇప్పుడున్న వెయిట్ వచ్చేసి 74.75 కేజెస్ అనమాట. ఫస్ట్ డే మీకు చూపిద్దామని వెయిట్ కూడా షూట్ చేశానండి. చూసారా, 74.75 కేజెస్. సో మీకు చూపిస్తూ ఇక్కడ నుంచి అయితే Day 1 వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నిద్ర లేచిన వెంటనే థైరాయిడ్ టాబ్లెట్తో నా డేనైతే స్టార్ట్ చేస్తున్నానండి.
నండి.
డైట్లో కూడా థైరాయిడ్ టాబ్లెట్ కంపల్సరీ వేసుకోవాలన్నమాట. పక్కన ఇంకో వీడియో క్లిప్ యాడ్ చేశాను కదా, అది 50 డేస్ తర్వాత నా ఫేస్ అప్పటికి ఇప్పటికి తేడా చూస్తారనేసి రెండు పెడుతున్నాను అనమాట. నిద్ర లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళు తాగాలండి. గోరువెచ్చని నీళ్ళు ఎందుకంటే ఫ్రీ మోషన్ అవుతుంది. డేని ఇంకా అలవాటు లేని వాళ్ళు అయితే ఒక హాఫ్ లీటర్ వాటర్తో ఫస్ట్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. నేను కూడా ముందు అర లీటర్ నీళ్ళు స్టార్ట్ చేశాను. 1 వీక్లోనే నేను ఆ హాఫ్ లీటర్ని 1 లీటర్ చేసుకున్నాను అనమాట. సో నేనైతే ఈ 1 లీటర్ వాటర్ని ఒక 1-1.5 అవర్ గ్యాప్లో అయితే తాగుతానండి. ఈ ఫ్రీ మోషన్ అయిపోవడం వల్ల ఈ ఇంటెస్టైన్స్ ప్రేగులు ఉంటాయి కదా, అవి క్లీన్ అయిపోతాయి. దానివల్ల మనం డే అంతా తీసుకున్న న్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్కి బాగుంటుంది. ఇంకా పైల్స్, ఫిషర్స్ ఇలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా మీకు డౌట్ వస్తుంది కదా, అసలు రోజుకి వాటర్ ఎన్ని తాగాలనేసి. నా వెయిట్ ప్రకారం చెప్తానండి. నేను 74.75 కిలోస్తో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. ఆ 74.75 డివైడెడ్ బై 10 - 2 అనమాట. అప్పుడు వాటర్ తాగాల్సిన కంటెంట్ వచ్చేసి 5.5 లీటర్స్ వస్తుందండి. సో ఆ ప్రకారం మీ వెయిట్ ఎంత ఉంటే అంత డివైడెడ్ బై 10 - 2 వేసుకోండి. అలా మీరు తాగాల్సిన వాటర్ కంటెంట్ అయితే వస్తుంది. ఈ 5.5 లీటర్స్ని నేను ఎలా డివైడ్ చేసుకుంటున్నానంటే, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి ఉదయం 9:30 వరకు 2.5 లీటర్స్ అయితే తాగుతున్నానండి. ఇంకా రిమైనింగ్ 3 లీటర్స్ ఉంటాయి కదా, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5:30 ఆ మధ్యలో మిగతా 3 లీటర్ల వాటర్ అయితే కంప్లీట్ చేస్తున్నానండి. మీకు లెక్కకొచ్చిన వాటర్ పోర్షన్ని మీరు అలా డివైడ్ చేసుకోవాలన్నమాట. అలా నేను 1.5 లీటర్ అయితే గోరువెచ్చని నీళ్ళు తాగుతున్నానండి. తర్వాత మిగతా 1 లీటర్ అయితే నార్మల్ ప్లెయిన్ వాటర్ అయితే తాగుతున్నాను మార్నింగ్ సెక్షన్లో. ఖాళీగా ఉన్న పొట్టలో 3 లీటర్లు వాటర్ వరకు పడుతుందండి. అందుకని మీరు కంగారేం పడక్కర్లేదు, పొట్టే ఉబ్బరించినట్టు అవ్వదు. ఎవరికైనా వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్ అయిపోయినా సరే ఏం భయపడొద్దండి. నార్మల్గా మీకు కొత్త కాబట్టి అలా జరుగుతుంటుంది. నెమ్మది నెమ్మదిగా వాటర్ ఇంటేక్ని అలవాటు అయితే చేసుకోండి. ఇవాళ నేను మీల్ 1లో తినడానికి simple diet recipe fish fry అయితే చేయబోతున్నానండి. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను, చూసేసి మీరు కూడా చేసేయండి. చాలా ఈజీ రెసిపీ అనమాట.
ఈ ఫిష్ ఫ్రై కోసం నేను నల్ల చందువాలు అంటారు కదండి, పాంఫ్రెట్ ఫిష్, ఇవి నలిపి దొరికాయి నాకు. అవి 2 ఫిషెస్ అయితే తీసుకున్నానండి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. అయితే ఇవి ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం అది బాగా పడుతుందని చెప్పేసి ఘాట్లు పెడుతున్నానండి. ఇలా నేను పెట్టిన విధంగా బ్లాక్స్లో పెట్టుకుంటే బాగా ఉప్పు కారం పడుతుంది, అంటే పెద్ద చేపలు కాబట్టి. ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, సరిపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. అందులో కొంచెం పసుపు, కొద్దిగా నిమ్మరసం, ఇంకా మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. అప్పటికి నా దగ్గర రెడీగా లేవు కాబట్టి అవన్నీ వేయట్లేదండి. కాకపోతే నిమ్మకాయ రసం కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫిష్ ఫ్రై టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ఫిష్ ఫ్రైలోకి చాలా తక్కువ ఆయిల్తో అయితే నేను చేయబోతున్నాను. ఇవాళ అయితే నేను యూజ్ చేసేది ఆలివ్ ఆయిల్ అన్నమాట. సో ఈ పేస్ట్ మనం తీసుకున్న ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు ఇందులో కంటే ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఫిష్కి ఆ మసాలా అంతా బాగా అంటుకుంటుందండి. అందుకే కొంచెం ఆలివ్ ఆయిల్ ఒక 4-5 డ్రాప్స్ అయితే వేసాను. తర్వాత ఇలా ఫిష్కి కంప్లీట్గా అప్లై చేసేసుకోవాలండి. ఇలా రెండు చేపలకి అప్లై చేశాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఇలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువే ఆలివ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ప్యాన్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఫిష్ వేసేసుకోవాలండి. నార్మల్గా అయితే ఈ ఫిష్ ఫ్రైలు, చికెన్ ఫ్రైలు చేసినప్పుడు మూత పెట్టం కదా, కాకపోతే డైట్ రెసిపీస్ ఆయిల్ తక్కువ వేసుకుంటాం కాబట్టి మూత పెట్టి కుక్ చేస్తే ఆవిరి వల్ల చేప బాగా ఉడికిపోతుంది. అప్పుడు రెండో వైపుకి తిప్పుకొని మళ్ళీ ఇలా కూడా మూత పెట్టేసుకుని కొంతసేపు, అప్పుడు మూత తీసి కాసేపు బాగా మగ్గించుకోవాలన్నమాట ఈ చేపని. అప్పుడు మనకి డైట్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి.
ఇప్పుడు టైం వచ్చేసి 10 o'clock అయిందండి, ఉదయం 10 అనమాట. అయితే మీల్ 1 ఇప్పుడు తినాలి. 9:30 వరకు వాటర్ తాగాం కదా, ఇప్పుడు మీల్ 1 10 o'clock తినాలి. మళ్ళీ 12 వరకు వాటర్ తాగకూడదు. మీల్ 1కి ఏం తినాలో చూపిస్తాను. ఫుల్ క్యారెట్, హాఫ్ వచ్చేసి కీరా తీసుకోవాలి. ఇంకా 5 టేబుల్ స్పూన్స్ ఈ సీడ్స్ తీసుకోవాలండి. వేయించి పెట్టుకున్నాం కదా, 5 టైప్స్ ఆఫ్ సీడ్స్ ఇవన్నీ తీసుకోవాలి. ఇంకా 2 బాదం, ఒక 5 నుంచి 6 పిస్తా, ఒకటేమో వాల్నట్ తీసుకోవాలి. ఇంకా 2 బాయిల్డ్ ఎగ్స్ అన్నమాట. ఇంకా ఫిష్, ఈ ఫిష్ ప్లేస్లో మీకు చికెన్ కానీ లేదంటే వెజిటబుల్ కర్రీ ఏదైనా సరే అది కుక్ చేసినప్పుడు చెప్తుంటాను. ఇవాళ మీల్ 1 అయితే ఇదన్నమాట నాకు. ఫిష్ చాలా బాగా కుక్ అయిందండి, బాగుంది.
మనం ఒక్క రోజుకి తీసుకోవాల్సిన ప్రోటీన్ ఇంటేక్ ఎంత అంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు నేను 75 కేజెస్ అప్రాక్సిమేట్ ఉన్నాను కదండి, అంటే 75 గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి రోజుకి. అప్పుడే వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఆ ప్రోటీన్ని డివైడ్ చేసుకోవాలి, ఏ విధంగా ఏ ఫామ్స్లో తీసుకోవాలనేది. ఫర్ సపోజ్ ఎగ్స్ తీసుకుందాం, ఒక ఎగ్లో 5 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుందండి, అలాగా చూసుకోవాలి. ఇంకా ఒక పావు కేజీ చికెన్ తింటే 40 to 50 grams protein వస్తుంది. అదే పన్నీర్ తీసుకున్నాం అనుకోండి, 100 గ్రామ్స్ పన్నీర్లో 20 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. అలా చూసుకోవాలి. ఇంకా వెజ్ తినే వాళ్ళకైతే ఇంకా ఆల్టర్నేటివ్ చికెన్, అదే నాన్ వెజ్ అవి ఉండవు కాబట్టి వాళ్ళైతే ఎక్కువ paneer, mushrooms, broccoli, soya paneer ఇలాంటివి ఆల్టర్నేటివ్గా యూస్ చేసుకోవచ్చు.
ఇలాగే 1 వీక్ తిన్న తర్వాత 3 కిలోస్ తగ్గానండి. అందుకే ఇది మీకు కూడా షేర్ చేసుకుంటే యూజ్ అవుతుంది కదా అనేసి ఇలా మళ్ళీ Day 1 నుంచి మీతో పాటు స్టార్ట్ చేద్దామని ఇలా చేస్తున్నాను.
ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అవుతుందండి. నేను మీల్ 1 తిని కూడా 2 అవర్స్ అయిపోయింది కదా, 10కి తిన్నాను. అయితే ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం సెక్షన్ వాటర్ కంప్లీట్ చేయాలి కదా. 1 లీటర్ వాటర్ తీసుకుని అందులోకి ఒక నిమ్మకాయ వచ్చిన జ్యూస్ అంతా పిండుకోవాలన్నమాట. నేనైతే లెమన్ జ్యూస్ ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, నిల్వ ఉండడం కోసం అనేసి. నిమ్మకాయలు ఆగవు కదా. సో ఇప్పుడు నేనైతే ఈ వాటర్ని కంప్లీట్ చేయాలి. ఇలా ఈ మధ్యాహ్నం 5:30 వరకు కూడా నేను ఈ 3 లీటర్స్ వాటర్ని కూడా కంప్లీట్ చేస్తాను. ఇలా ప్రతి బాటిల్లోని మనం నిమ్మకాయ పిండుకోవడం వల్ల యూజ్ ఏంటంటే కిడ్నీ హెల్త్కి సి విటమిన్ చాలా యూజ్ అవుతుందండి. ఇంకా ఇమ్యూనిటీని కూడా బాగా బూస్ట్ చేస్తుంది. అయితే సి విటమిన్ అనేది వాటర్ సాల్యుబుల్ విటమిన్ అనమాట. మనం ఒకటేసారి తీసేసుకుంటే పోతుంది. మీరు అనుకోవచ్చు ఒక గ్లాస్లో పిండుకోవచ్చు కదా, తాగేయచ్చు కదా ఒకటేసారి ఒక నిమ్మకాయని అని. కానీ అలా తీసుకోవడం వల్ల యూరిన్కి వెళ్ళినప్పుడు సి విటమిన్ లాస్ అయిపోతాం అనమాట. సో అలా కాకుండా ఇలా 1 లీటర్ బాటిల్ ఒక నిమ్మకాయ వేసుకోవడం వల్ల అప్పుడప్పుడు సిప్ చేస్తాం కదండి వాటర్, అలా విటమిన్ సి అనేది అబ్సార్ప్షన్ ఎక్కువసేపు జరుగుద్ది. ఒక 5 అవర్స్ అయినా సరే ఆ విటమిన్ సి నెమ్మది నెమ్మదిగా తీసుకుంటూ ఉంటాం కాబట్టి, 3 నిమ్మకాయలు తీసుకుంటాం కాబట్టి మనకి విటమిన్ సి అబ్సార్ప్షన్ బాగుండి హెల్త్ కూడా బాగుంటుంది అనమాట.
ఇలాగా 5:30 లోపు 3 బాటిల్స్ అంటే 3 లీటర్స్ వాటర్ కంప్లీట్ చేసేస్తే ఇవాళ నా వాటర్ ఇంటేక్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నైట్ షెడ్యూల్ అయితే ఇంక వాటర్ పెట్టుకోనండి, ఎందుకంటే మిడ్ నైట్ ఎక్కువ యూరినేషన్కి లెగాల్సి వస్తుంది. ఇప్పటికే లెగుస్తున్నాను ఎక్కువగాను, మధ్యలో 2 టైమ్స్ అయినా లెగుస్తాను అనమాట. సో ఇలా తాగాలి వాటర్ అయితే. అండ్ ప్రోటీన్ అరగడానికి కూడా ఎక్కువ వాటర్ కావాలి. మనం ఇలా లిక్విడ్ సోర్స్ వాటర్ తప్ప ఇంకేం తీసుకోవట్లేదు కదా. సో వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి ప్రోటీన్ అంతా కూడా బాగా డైజెస్ట్ అయ్యి బాడీకి బాగా అందుతుంది.
ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6 అవుతుందండి. మధ్యలో ఏం తినలేదు, వాటర్ తప్ప. మీల్ 2 టైం అనమాట ఇది. మార్నింగ్ ఏం తిన్నానో యాజ్ యూజువల్ అవే తింటున్నానండి ఇప్పుడు కూడాను. మీకు మార్నింగ్ తిన్నవే తినాలంటే బోర్ కొడుతుంది అనుకుంటే కర్రీ చేంజ్ చేసుకోవచ్చు. అంటే ఫిష్ ప్లేస్లో ఏదైనా చికెన్ లేదా వెజిటబుల్ కర్రీ అలా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే అదే తింటున్నాను. ఇంకా ఎగ్స్ మీ బాడీ వెయిట్ని బట్టి కూడా చేంజ్ చేసుకోవచ్చు అండి. నేను పూటకి రెండే తింటున్నాను, మీరు అవే తినాల్సిన అవసరం లేదు. పూటకి 3 గుడ్లు అంటే రోజుకు 6 గుడ్లు కూడా తినచ్చు. ఇంకో ఇంపార్టెంట్ విషయం అండి, తినేటప్పుడు మధ్యలో వాటర్ తాగకూడదు. ఇంకా మీకు గొంతు పట్టేస్తుంది అనుకుంటే గుక్కడు నీళ్ళు అయితే తాగొచ్చు. మధ్యలో కూడా దాహమేస్తే గుక్కడు నీళ్ళ వరకే తాగొచ్చు.
టైం 9 అవుతుందండి. మనం డైట్ చేసినప్పుడు ఏం తింటున్నాము అనేది ఎంత ఇంపార్టెంటో, ఎంతసేపు నిద్రపోతున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన నిద్ర మీదే కొన్ని హార్మోన్స్ అనేవి బేస్ అయి ఉంటాయి. సో అందుకే కొంచెం త్వరగా పడుకోవడం అలవాటు చేసుకోండి. మనం 6 కంతా తినేస్తాం కాబట్టి 8 వరకు మేల్కొని ఉంటే చాలు. తర్వాత ఏ టైంలోనైనా మీరు నిద్రపోవచ్చు. నేనైతే ఒక్కొక్క రోజు 8:30కి పడుకుని పోతుంటాను. ఆ రోజున్న వర్క్ని బట్టి ఉంటుంది అనమాట అది. ఇవాళైతే 9కి పడుకుంటున్నాను. 9కి పడుకుని మళ్ళీ ఉదయాన్నే 5 o'clock లేస్తాను. అలా నా షెడ్యూల్ అయితే నేను చేసుకుంటున్నాను.
నిద్రలోనే మెటబాలిజం బాగా జరిగి Weightloss అవుతామండి ఎక్కువగాను. అందుకే మీరు కూడా త్వరగా పడుకోవడానికే ట్రై చేయండి. అప్పుడే Weightloss రిజల్ట్స్ అనేవి బాగుంటాయి అన్నమాట. ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి. మీరు కూడా వీడియో చూసి డైట్ చేయాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching. Next diet వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.